Hello friends, welcome to Manitrixx. ఈరోజు మన రెసిపీ వెజ్ పులావ్. ఇది ఎంతో ఈజీగా టూ స్టెప్స్లోనే అయిపోయేటువంటి వెజ్ పులావ్. చూడండి ఎంత ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్ నువ్వులు తీసుకొని కాస్త జీలకర్ర, మిరియాలు, దాల్చిన చెక్క, బగారా ఆకు, కొంచెం ధనియాల పొడి. మీరు ధనియాలు ఉంటే ధనియాలు కూడా వేసుకోవచ్చు. ఒక టమాటో, పెద్ద టమాటో అండ్ హ్యాండ్ఫుల్ పుదీనా వేసుకొని మిక్సీ పట్టేసుకొని అది పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక ప్యాన్ పొయ్యి మీద పెట్టేసి అందులో టూ టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి, వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ నూనె వేసేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది రెండింటి కాంబినేషన్ అనేది. తర్వాత కాస్త జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, రెండు పచ్చిమిర్చి వేసేసి కొంచెం ఫ్రై చేయండి. ఇవి కొంచెం ఫ్రై అవ్వగానే ఒక మీడియం సైజ్ క్యాప్సికమ్ వేసేయండి. క్యాప్సికము, ఈ పచ్చిమిర్చి ఈ రెండే మనకు కారంకి సరిపోతాయి. అండ్ ఆల్ స్పైసెస్ మనము మిక్సీ పట్టేసి పెట్టుకున్నాం కదా, వాటితోనే మనకి ఇందులో కారం అనేది సరిపోతుంది. మనం ఇంక ఎలాంటి కారం వేయాల్సిన అవసరం ఉండదు. తర్వాత ఒక హ్యాండ్ఫుల్ ఆనియన్ వేసేయండి. ఈ ఆనియన్ కూడా కొంచెం ఫ్రై కానివ్వండి. మూత పెట్టేసి ఇలా టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత తీసి కాస్త కొత్తిమీర వేయండి. కొత్తిమీర వేసిన తర్వాత ఒక మీడియం సైజు క్యారెట్ వేసేయండి. క్యారెట్ కూడా కొంచెం కుక్ అయిన తర్వాత ఆలుగడ్డ, ఒక మీడియం సైజ్ ఆలుగడ్డ, రెండు వంకాయలు. వెజ్ పులావ్ అంటేనే మనం ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్ ఏవైనా వాడుకోవచ్చు. కానీ మనం ప్రతి వెజిటేబుల్ వేసే ప్రతి వెజిటేబుల్తో మన ఫ్లేవర్ అనేది మారిపోతుంది అనమాట. వెజ్ పులావ్ ఫ్లేవర్ అనేది మారిపోతుంది. సో మనం చూసి వేసుకోవాలి ఏ దేనితోనైతే మనకు ఎక్కువ నచ్చుతుంది. తర్వాత హ్యాండ్ఫుల్ బీన్స్ కూడా వేసుకొని ఇలా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఇలా కుక్ కానివ్వండి. ఫైవ్ మినిట్స్ కుక్ అయిన తర్వాత ఒక పది పదిహేను జీడిపప్పు వేసుకోండి. ఈ జీడిపప్పు అనేది వెజ్ పులావ్ మొత్తానికి టేస్ట్ తీసుకొచ్చేస్తుంది. ఇలా ముద్ద ముద్దకి వస్తుంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఇవి కూడా కొంచెం ఫ్రై చేసి ఇలా టూ మినిట్స్ కుక్ చేసేయండి. కుక్ చేసిన తర్వాత హాఫ్ కుక్ అయిపోతాయి. ఆల్మోస్ట్ హాఫ్ కుక్ అయిపోయిన తర్వాత మనం పక్కన మిక్సీ పట్టి పెట్టుకున్నటువంటి కొత్తిమీర, టమాటా టమాటా ఆల్ స్పైసెస్ ఉంది కదా, ఇదంతా ఇందులో వేసేసి కొంచెం కలిపేయండి. కొంచెం కలిపేసి ముక్కలన్నిటికీ ఈ వీటి ఫ్లేవర్ కూడా మంచిగా పడుతుందన్నమాట. ఇలా కలిపే కలిపేసి పక్కన పెట్టే కలిపేసి పక్కన పెట్టేసేయండి. ఇలా కుక్ కుక్ అయిపోతున్నప్పుడు ఇలా చేసి కలిపేసి పక్కన పెట్టేసుకోండి. కాసేపు అయిన తర్వాత మూత తీసి కాసిని వాటర్ పోసేయండి. అదే మిక్సీ వాష్ చేసినటువంటి వాటర్ కొంచెం పోసేసి కొంచెం కుక్ కానివ్వండి. అప్పుడు ఆ ముక్కలు అనేవి ఇంకొక టెన్ పర్స్ పర్సెంట్ కుక్ అవుతాయి. అండ్ ఆ వాటర్లో ఆ కుకింగ్ ప్రాసెస్లో ఆ ముక్కలు అన్నిటికి కూడా ఈ స్పైసెస్ అండ్ ధనియాల పొడి, ఇలాచి, టమాటా, పుదీనా ఫ్లేవర్ అంతా పడుతుందన్నమాట. ఇలా ఈ టైంలోనే కొంచెం సాల్ట్ టేస్ట్ చూసుకోవాలి. సాల్ట్కి ఒకవేళ తక్కువైందంటే వేసుకోండి. నాకైతే తక్కువైంది, నేను కాస్త వేసుకున్నా. మీరు ఒకవేళ ఫస్ట్ ఆనియన్స్ వేసినప్పుడు కాస్త ఎక్కువ వేసి ఉంటే మాత్రం సరిపోతుంది. సో ఇప్పుడు కొంచెం మనం ఎంతైతే బియ్యం నానబెట్టుకున్నామో ఆ బియ్యం అనేది ఇలా ఫస్ట్ వేసేసుకోండి. వేసేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ ఇలా మొత్తం కలిపేసి ఫ్రై కుక్ చేయండి. ఎందుకంటే ఈ ఫ్లేవర్స్, వెజిటేబుల్ ఫ్లేవర్స్, ఆ పుదీనా ఫ్లేవరు, ఇలాచి యాలకు స్పైసెస్ ఫ్లేవర్ మొత్తం రైస్కి అనేది పట్టాలి. సో ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఇలాగే సిమ్లో కుక్ చేయండి. సిమ్లో కుక్ చేసిన తర్వాత ఇలా తీస్తే కాస్త వాటర్ పైకి వెళ్ళినట్టుగా ఉంటుంది. ఈ టైంలో మనం ఇంకా ఆ రైస్కి ఎంత అయితే వాటర్ సరిపోతాయో క్వాంటిటీ, మనం ఎంతైతే రైస్ వేసినామో దానికి సరిపోని క్వాంటిటీ వాటర్ వేసుకుంటే మూత పెట్టుకొని ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ అలా సిమ్లోనే వదిలే, ఒక టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో అండ్ ఫిఫ్టీన్ మినిట్స్ సిమ్లో పెట్టుకుంటే మంచిగా కుక్ అయిపోతుంది. మంచిగా కుక్ అయిపోయిన తర్వాత చూసారా ఎంత ఫ్లేవర్గా ఎంత మంచిగా అనిపిస్తుంది. ఈ టైంలో ఒక హ్యాండ్ఫుల్ కొత్తిమీర వేసేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసి దింపేసుకోండి. అంతే, డన్. ఎంతో టేస్ట్కరమైన వెజిటేబుల్ పలావ్ అనేది రెడీ అయిపోతుందండి. ఎంతో రుచికరంగా ఉంటుంది, ఎంతో ఈజీగా కూడా ఉంటుంది. మనకు వేరే కర్రీ కానీ చారు కానీ ఏది చేయాల్సిన అవసరం ఉండదు. ఒకటేసారి అన్ని వెజిటేబుల్స్ చాలా ఈజీగా టూ స్టెప్స్లోనే అయిపోగొట్టుకోవచ్చు. మీరు మీ మీరు ఈ వెజ్ పలావ్ని ఒకటికి రెండు సార్లు మెల్లగా చూసుకుంటూ నా టిప్స్ ఫాలో అవుతూ చేశారంటే మీరు ఎంతో ఈజీగా తొందరగా నేర్చేసుకోవచ్చు. So please subscribe to my channel. Thank you everybody. Bye bye.